హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. దేవుడికి పెట్టిన ప్రసాదం చీమలు తింటే ఏం జరుగుతుంది అనే సందేహం చాలామందికి వస్తుంది. ఎందుకంటే దేవుడికి మనం పూజ చేసేటప్పుడు పెట్టే ప్రసాదం అలాగే ఉంచేస్తాం. ఒక గంట రెండు గంటలు పోయాక ఆ ప్రసాదాన్ని తీసి ఇంట్లో వాళ్లకు పంచుకొని కళ్ళకు అద్దుకొని తింటూ ఉంటాం. అయితే ఈ ప్రసాదాన్ని కొన్నిసార్లు చీమలు తినేస్తాయి. అలా ప్రసాదాన్ని చీమలు తినేస్తే ఏం జరుగుతుందో అని అందరూ చాలామంది భయపడిపోతూ ఉంటారు. అసలు చీమలు ప్రసాదాన్ని తింటే ఏం జరుగుతుంది? మంచిదేనా లేదా కీడు జరుగుతుందా? అసలు ప్రసాదాన్ని చీమలు తింటే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ గణేష్ నవరాత్రులలో వినాయకుడి బొమ్మల దగ్గర లడ్డూ ప్రసాదం పెడతారు. ఆ ప్రసాదాన్ని చీమలు పడతాయి. దాదాపు అందరూ ఆ ప్రసాదాన్ని దులిపేసి ఆ లడ్డూ ప్రసాదం వేలం వేస్తారు. ఆ లడ్డూను అందరూ తింటారు. మరి అలా చీమలు పడితే దులుపుకొని తినవచ్చా? అసలు లడ్డూకి చీమలకు పడితే దాని అర్థం ఏమిటి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రసాదం పెడ పెట్టడం మన కళ్ళకు లడ్డూని అద్దుకొని తింటూ ఉంటాం మామూలే. కానీ అసలు ప్రసాదం ఎందుకు పెడతారు? ప్రసాదం ఎందుకు పె తినాలి? అసలు ప్రసాదం పెట్టడంలో ఆంతర్యం ఏమిటి? మనం ప్రసాదం అని వాడకంలో వాడే పదానికి అన్నం, నైవేద్యం అనే అర్థాలు ఉన్నాయి. కానీ ప్రసాదం అంటే మనసును నిర్మలం చేసే అని అర్థం. ఇక మన శాస్త్రానికి వెళ్ళే హృదయానికి సంతోషం కలిగించే దాన్నే ప్రసాదం అని అంటారు. మనం ఈ రోజుల్లో ఎంత ఆహారం తీసుకున్నా ప్రసాదం మనం స్వీకరించే సమయంలో మన మనసు ప్రశాంతంగా మారుతుంది. ప్రసాదంలోని విశిష్టత అదే. ప్రసాదం మనసును ప్రసన్నం చేస్తుంది, మనిషిలోని కరుణను పెంచుతుంది, ముఖ్యం ముఖ్యంగా చిరునవ్వును చిగురిస్తుంది. అలాగే అన్ని దానానికి అన్నదానం మహా గొప్పదని చెప్తూ ఉంటారు. అందుకే ప్రసాదాన్ని ఆలయాలలో పెడతారు. ప్రసాదం తయారీ కార్యక్రమం ఎంతో పవిత్రంగా సాగుతుంది. అందుకే ప్రసాదం తయారు చేసిన ఆహారం పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తుంది. ఇక సాధారణంగా ఆలయాలలో అన్నంలో పాలు కలిపి ప్రసాదం తయారు చేస్తారు. దీని వలన శక్తి రెట్టింపు మారి పరమాన్నం శక్తివంతంగా మారుతుంది. ఇక ప్రసాదంలో వాడే పెసరపప్పు, కొబ్బరికాయ ముక్కలు వంటి పదార్థాలు ప్రసాదం ఎంతో బలాన్ని ఇస్తాయి ఇస్తుంది కలిగించే ప్రసాదం మనం ఎప్పుడూ కూడా నిర్మించుకొని మన మనసుకు కాస్త ప్రశాంతంగా కలిగించే అవకాశాన్ని వదులుకోవద్దు. దేవుడికి పూజ చేయాలని, నైవేద్యం సమర్పించాలని, అసలు దేవుడిని వేడుకునే పదార్థం మనం తిన తినాలి ధర్మ గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అందుకు అందుకే దైవారాధనలో ప్రత్యేకంగా ప్రసాదం పెట్టడమే కాకుండా వండిన పాత్రలను ముందుగా దేవుడికి నివేదించిన తర్వాత తాము తినడం చాలామందిగా అలవాటు. ఇంకొందరు తినే ప్రసాదాన్ని ఆఖరికి మంచినీటిని కూడా కృష్ణార్పణం చేసుకొని గట్టిగా దేవుడికి స్మరించుకొని ఆ పైగా తాము తినడమే లేదా త్రాగడం చేస్తారు. అది భక్తికి నిదర్శనం, ప్రతి రూపం అంటారు. ఏమి సేవించరు. మరి నైవేద్యం ఎందుకు సమర్పించాలి అని చాలామందికి సందేహం వస్తుంది. మనం తినే ప్రతి పదార్థాన్ని దేవుడికి సమర్పించడం వెనుక ఓ కారణం ఉంది. అదేమిటంటే దేవుడికి నైవేద్యం పెట్టాలి అనే ఆలోచన ఉన్నప్పుడు శుచిగా, శుభ్రంగా, నిర్మలమైన మనసుతో ఆహారాన్ని తయారు చేస్తాం. అయితే అక్కడ స్వయభావనం లేకుండా జాగ్రత్త పడతాం. ఎన్ ముందుగా తలస్నానం చేసి పదార్థాల దగ్గరకు వెళ్ళి పండ్లు మొదలైనవి కూడా మంచివి, పచ్చవి మంచివి బండ్ల దగ్గరకు వెళ్ళి పూజకు ఉపయోగించేవి, నైవేద్యంగా సమర్పించేవి త్వరగా వాటిని తీసుకుంటాం. పరిశుభ్రత లేనిది, పాడైపోయిన పదార్థాలు అక్కడ సరిగ్గా పండని పదార్థాలను, రుచిగా లేనివి, పాత్రలను లేనివి మొదలైన పదార్థాలను నివేదనగా పనికిరావు. ఆహారం శుద్ధికి అంటూ నిర్మించింది. పరిశుభ్రమైన సాత్విక ఆహారం మాత్రమే నివేదించాలి. అట్లాంటి పదార్థాలు మనను ప్రశాంతంగా ఉంచి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అలాగే దేవుడికి నివేదించడానికి అప్పుడు సాత్విక ఆహారం మాత్రమే నివేదిస్తూ ఉంటాం. దేవుడి ముందు నైవేద్యంగా సాత్విక పదార్థాలనే ఉంచినట్లయితే మన ఆహారం కూడా అదే అవుతుంది కదా. అలా మనం ధర్మ రోజు గుణాలు ఉన్న పదార్థాలను కాకుండా సాత్విక గుణాలు పెంపొందించే సాత్విక ఆహారాన్ని కట్టుబడి ఉండగలుగుతాం. దేవుడికి నైవేద్యం సమర్పించడంతో మన మనసులో భక్తి ప్రభావాలు నెలకొనడమే కాకుండా ఆ పదార్థాన్ని మనం తింటే గనుక మనకు సుఖంగా శాంతంగా ఉంటాం. ప్రసాదాన్ని స్వయంగా తీసుకోవడమే కాకుండా పది మందికి కూడా పంచాలి. భగవంతుడి నివేదించిన నైవేద్యం కొంత సమయం తరువాత ప్రసాదంగా స్వీకర స్వీకరించాలి. శాస్త్రంలో చెప్పబడింది. అటువంటి ప్రసాదాన్ని ఎంతో అందరూ కూడా స్వీకరించాలి. అలాగే వీలైతే ఆ ప్రసాదాన్ని ఇరువులకు కూడా పంచాలి. అలా చేయడం ద్వారా భగవంతుని సంతోషిస్తాడు మరియు ప్రసాదం స్వీకరించే ప్రజలందరినీ కూడా కరుణిస్తాడు. ప్రసాదానికి సంబంధించిన ఈ నియమాన్ని భక్తి శ్రద్ధలతో పాటిస్తూ ఉన్నవారికి జీవితంలో ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొని ఇంట్లో ఆనందం వెల్లువిరుస్తుందని చెప్తూ ఉంటారు. ప్రతికూల ఫలితాలు వస్తాయి. అందుకే ఎప్పుడైనా సరే భగవంతుణ్ణి ముందుగా పెట్టిన నైవేద్యాన్ని ఒక గంట రెండు గంటల తరువాత తీసి ప్రసాదంగా స్వీకరించి తినేయాలి. ఆ పదార్థాన్ని ఇతరులకు కూడా పంచాలి. అలా కాకుండా భగవంతుడి ముందు పెట్టిన ప్రసాదాన్ని అలా వదిలేస్తే అది పాడైపోతుంది. పాడైపోయిన నైవేద్యం భగవంతుని ముందు ఉంటే ఇంట్లో ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. ఇది గృహ సంతోషాన్ని నాశనం చేస్తుంది. ఇక గృహస్థులు పూజ చేసే చాలా మంచిది. పూజలు దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం పూజ పూర్తయిన వెంటనే లేదా ఒక గంట తర్వాత ప్రసాదం తీసుకోవాలి. మీరు చేసిన పూజకు అనుగ్రహం అనేది ప్రసాదం రూపంలో మీకు దక్కుతుంది. కాబట్టి దేవుడికి పూజ చేసిన వెంటనే ప్రసాదం అందరూ కూడా తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ప్రసాదం మిగిలిపోతే కొంతమందికి అలాగే ఉంచేస్తూ ఉంటారు. అప్పుడు చీమలు వచ్చి ఆ ప్రసాదాన్ని తింటూ ఉంటాయి. అది బాధపడవలసిన అవసరమేమీ లేదు. మన ఇంట్లో అప్పుల బాధలు, రుణ బాధలు ఉన్నప్పుడు చీమలు ప్రసాదాన్ని తినేస్తాయి గనుక మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా పోవడంతో పాటు అటు అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. కష్టాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మనం అనుకూలని విధంగా ఉంటే మనం కావాలి అని చీమలు కోసం ప్రసాదం పెట్టకుండా అనుకోకుండా ఆ విధంగా చీమలు వచ్చి దేవుడి ప్రసాదాన్ని తింటే గనక మీకు మంచే జరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోవడంతో పాటు అప్పుల బాధలు కూడా పూర్తిగా సమసిపోతాయి. కాబట్టి దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం చీమలు తింటే ఆందోళన పడవలసిన అవసరమేమీ లేదు. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి తెలుసుకున్నారు కదా, ఈ నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా మీరందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ మా ధన్యవాదములు.